నేను చూశానండి మీరు వెంకటేశ్వరుడుగా శోభానాయుడు అలమే పద్మావతిగా వేసి శ్రీనివాస కళ్యాణం అది ఐ షుడ్ సే స్వర్ణయుగం ఇన్ కూచిపూడి డ్యాన్స్ అట్లాంటిది మళ్ళీ నేను చూడలేదు మళ్ళీ అలాంటి అవకాశం రాలేదు వస్తే బాగుండని ఎన్నోసార్లు అనుకున్నాను కానీ మళ్ళీ అలాంటిది భవిష్యత్ నా భవిష్యత్ సో దీస్ ఆర్ సమ్ ఆఫ్ ది ఇన్సిడెంట్స్ లైక్ మాస్ట్ గారు బ్యాలెస్లో ఆల్ మేల్ క్యారెక్టర్స్ టుడు లైక్ దుష్యంతుడు విశ్వామిత్రుడు విష్ణు మీరు దుష్యంతుడు వేసినప్పుడు దమయంత్ ఎవరు దమయంత్ ఇది మేము మేనకా విశ్వామిత్ర ఆ బ్యాలే అనమాట సో దాంట్లో నేను విశ్వ విశ్వామిత్రుడు ఇట్ ఇస్ నాట్ దమయంతి సో దుష్యంతుడు క్యారెక్టరు విశ్వామిత్రుడు క్యారెక్టర్ శకుంతల శకుంతల కరెక్ట్ శకుంతల దుష్యంత అండ్ ఈచ్ పార్ట్ ఇస్ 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 బాడీ లాంగ్వేజ్ సో ఐ యూస్ టు గెట్ ఇమాస్ట్ ఇంటువేట్ సో ద బాడీ లాంగ్వేజ్ అండ్ కూచిపూడి ఆర్ట్ ఈస్ ఆర్ట్ ఫామ్ ఇస్ వన్ థింగ్ విచ్ ఈస్ అ కంప్లీట్ ఆర్ట్ ఫామ్ అండి లైక్ ఇట్ హ్యాస్ ఆల్ ద నృత్య బాడీ లాంగ్వేజ్ లైక్ మీరు ఒడిసీ చూసారంటే ఆ బాడీ లాంగ్వేజ్ ఎక్కువ ఉంటుంది సో అంత ఎక్కువ ఉండకపోయినా కూడా బట్ ఎవ్రీ మూమెంట్కి దెర్ ఈస్ అ బాడీ మూమెంట్ కనెక్టెడ్ అండ్ దెర్ ఈస్ అన్ ఎక్స్ప్రెషన్ వెదర్ ఇట్స్ మృత ఆర్ ఎక్స్ప్రెషన్ ఐటమ్స్ దెర్ ఈస్ అన్ ఎక్స్ప్రెషన్ ఆన్ ద బాడీ ఆన్ ద ఫేస్ అనమాట సో అండ్ శివుడు వేసాను శవతాండం చేశాను అండ్ బట్ ఐ యూస్ టు వర్క్ అ లాట్ అండి ఆన్ క్యారెక్టర్స్ ఏదో చేశారు ఏదో చెప్ చెప్పారు మనం చేస్తున్నా అని కాకుండా ఐ యూస్ టు గెట్ టోట్లీ ఇన్వాల్వ్డ్ Krishnudu. Krishnudu is such a mischievous character. I used to be so mischievous on the. People used to come back backstage to see if this was a girl or a boy. And they used to have bets on Mata. So they, they couldn't make out. Even when I did, did um, Srinivasur Kodha, every character. But I enjoyed. I enjoyed doing all the male characters. And then at one point, he said, um, you won't look good in a female character that was a big challenge for me it was so nice in Shankara, Pranam. no i did bhama kalapam i did satya bhama I, I watched you uh, dancing in vishnagadhari's daughter's ah, wedding yes. bala kanakamaya yes. it was so beautiful yes so for me you know anything i do it's like do or die there is no bya media కూచిపూడి ఈస్ అన్ ఆర్ట్ ఫామ్ మీరు మీకు వశమైన ఆర్ట్ ఫామ్ కదా అది ఎలా మీరు సాధించారు ఫ్రం స్టెప్ వన్ టు అల్టిమేట్ స్టేటస్ వాట్ ఈస్ ద జర్నీ మీరు ఎట్లా అంటే సో దట్ ఇట్ ఇంప్రెసస్ యంగ్స్టర్స్ ఎనీ ఆర్ట్ ఫామ్ యు జస్ట్ కాన్ డూ ఇట్ యూ హ్యావ్ టు ఇట్ ఈస్ యూ కనెక్ట్ విత్ ద యూనివర్స్ యూ కనెక్ట్ విత్ ద డివైన్ ఇఫ్ యూ జస్ట్ గో డూ ఫర్ ద సేక్ ఆఫ్ డూయింగ్ నో ఇట్ ఇట్ డజంట్ ఇట్ డజంట్ హ్యావ్ ద ఇంపాక్ట్ ఏదో చేసావులే అని అప్పగిస్తున్నావులే అన్నట్టు అనిపిస్తుంది కానీ బట్ మనలో లీనం అవ్వాలి ఆ ఆర్ట్ ఫామ్ సో దట్స్ వాట్ ఐ డి ఫ్రమ్ డే వన్ వెన్ ఐ వెన్ ఐ స్టార్టెడ్ లర్నింగ్ ఐ వాజ్ సో కమిటెడ్ అనమాట ఎవ్రీ స్టెప్ అసలు రాకపోతే వదిలేదని కాదనమాట అండ్ ద అమౌంట్ ఆఫ్ ప్రాక్టీస్ వీ హ్యాడ్ దోస్ ఇయర్స్ టుడే ఏదో ఫ్లిమ్జీగా చేసేసి వెళ్ళిపోతారు బట్ మాకు వచ్చేదాకా అసలు అనేది హరవిలాసం శివుడు అండి మై గాడ్ హీ హిస్ కోరియోగ్రఫీ వాస్ అమేజింగ్ అండ్ ఐ దిన్ ఒక మూమెంట్ అయితే తద్ది తాకు జంప్ జంప్ త్రీ టైమ్స్ యూ హ్యావ్ టు టర్న్ జంప్ అండ్ సెట్ త్రీ టైమ్స్ దిస్ సైడ్ త్రీ టైమ్స్ దిస్ సైడ్ త్రీ టైమ్ టు ద సైన్ సో క్లాస్లో క్యాజువల్గా చేశాను అనమాట హీ కాల్ మీ అవుట్ సైడ్ డ్యూరింగ్ అ బ్రేక్ అనమాట పిలిచి ఆ మూమెంట్ సరిగ్గా చేయలేదు అన్నారు నేను కూడా ఐ గివ్ కేర్ కేర్ల ఆన్సర్స్ టూషన్ సమ్ టైమ్స్ ఐ సార్ నేను చేయలేను మాస్టర్ అన్నాను నేను అంతే చేయగలను అన్నాను సో హీ సెట్ సిగ్గు సలేదు అలా చెప్పేదానికి నా దగ్గర ఎన్ని ఏళ్ళ నుంచి నేర్చుకుంటున్నావు నువ్వు నేను అని నేను ఎంత ఆలోచించి ఆ మూమెంట్ నేను పెట్టాను దీంట్లో ఇట్ ఈస్ కాల్డ్ మండల భ్రమరం మండలం అంటే సిట్టింగ్ హాఫ్ భ్రమరం అంటే తిరగడం ఐ హ్యావ్ టు డూ ద సిట్టింగ్ హాఫ్ అండ్ టర్నింగ్ త్రీ టైమ్స్ డిసైడ్ ఇట్ త్రీ టైమ్స్ నైన్ టైమ్స్ అనమాట అండ్ దిఫ్ ఎనీబడీ హ్యాస్ టు ఛాలెంజ్ విత్ మీ ఐ ఐ విల్ నెవర్ గివ్ అప్ నెక్స్ట్ డే ద ప్రోగ్రామ్ వాస్ ఇన్ మ్యూజిక్ అకాడమీ అండ్ ఐ ఇట్ ఆల్ ద నైన్ టైమ్స్ సో దట్ షుడ్ బి ద స్పిరిట్ ఇఫ్ యూ హ్యావ్ టు అచీవ్ సంథింగ్ ఇన్ ఇన్ ఎనీ ఆర్ట్ ఫామ్ చాలెంజెస్ మీరు దుష్యంతుడు శివుడు విశ్వామిత్రుడు ఇలాంటి రోల్స్ అన్నీ శ్రీనివాసుడు ఇలాంటి రోల్స్ వేశారు కదా ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్ అవి వేస్తున్నప్పుడు యాక్చువల్గా డ్యాన్సర్ పరకాయ ప్రవేశం చేయాలి కదా ఆ క్యారెక్టర్ అయిపోవాలి ఇన్ని క్యారెక్టర్స్ మీరు వేశారు వేస్తున్నప్పుడు మీరే ఆ క్యారెక్టర్ అయిపోవాలి అయిపోతారు కూడా నాకు తెలుసు అలా జరగాలి అని అంటే యూ షుడ్ బి ఎంటీంగ్ యుర్ సెల్ఫ్ హార్ట్లో ఏం లేకుండా నేను శివుణ్ణి నేను పరకాయ ప్రవేశం చెయ్యాలి అని అంటే నేను ఎంటీ అయిపోవాలి హౌ కుడ్ యూ డూ దట్ ప్రాసెస్ సి ఐ థింక్ ఇట్స్ ద డిసిప్లిన్ వీ హ్యాడ్ ఇన్ లర్నింగ్ ద డాన్స్ ఫామ్ సో చిన్న చిన్న క్యారెక్టర్లు కూడా చేశాను అది ఈ ఏమంటారు అది రవీంద్రనాథ్ టాగోర్ రాసిన చండాలిక చండాలికలో గాజులో ఎమ్మ గాజులో చిన్న క్యారెక్టర్ అది నేను చేశాను గాజులు అమ్మేదాన్లా చేశాను అనమాట సో ఫర్ మీ ఇట్ ఈస్ నాట్ ద బిగ్ క్యారెక్టర్ ఆర్ ద మోస్ట్ ఇంపార్టెంట్ ఇట్ ఈస్ హౌ యూ కెన్ ఎంటర్ ఇన్ టు అ క్యారెక్టర్ దట్ మ్యాటర్స్ అ సో దట్ హెస్ హెల్ప్ మీ యాక్చువల్లీ యూ గెట్ ఇన్వాల్వ్ యూ గెట్ ఇన్ శివుడు ఐ ఐ గోట్ స్కేర్డ్ యాక్చువల్లీ ఈవెన్ మాస్టర్ హాస్ మీ టు డూ శివ అని అన్నాను ఏమైనా నా నాలో ఒక ఎక్కడో ఒక చోట ఒక ఫెమినిటీ వస్తుంది మాస్టర్ శివ ఈస్ అ కంప్లీట్ మ్యాన్ లైక్ విష్ణు శ్రీనివాసుడు దేర్ ఇస్ లిటిల్ యునో బ్యూటీ ఫెమినటీ ఇన్ దోస్ క్యారెక్టర్స్ బట్ శివాస్ హండ్రెడ్ పర్సెంట్ నువ్వు చేస్తావు నా తెలుసు చెయ్యి అన్నారు అనమాట సో బట్ ఐ డిడ్ హ్యావ్ టు యు నో వాట్ హ్యాపెండ్ వాస్ వెన్ ఐ స్టార్టెడ్ డూయింగ్ శివా క్యారెక్టర్స్ మై హోల్ బాడీ బికేమ్ స్టిఫ్ సో దోస్ ఆ మూమెంట్స్ అన్నీ ఐ హ్యాడ్ టు మేక్ అన్ ఎఫర్ట్ టు గెట్ ఇట్ బ్యాక్ ఇన్ టు మై సిస్టమ్ ఇది మెడిటేషన్ ఏమైనా హెల్ప్ చేస్తుందా అండి మెడిటేషన్ యూ పరకాయ ప్రవేశం చేసేసుకుంటాం కదా ఆ క్యారెక్టర్లోకి సో యూ బికమ్ దట్ క్యారెక్టర్ దట్స్ వై హీ సెడ్ మేల్ రోల్ ఫీమేల్ రోల్స్ వేస్తే కొజ్జాలో ఉంటాం అన్నారు దాట్ హాట్ మీ లైక్ మ్యాడ్ అండ్ ఐ టుక్ ఇట్ ఆస్ ఛాలెంజ్ అండ్ హీ ప్రోగ్రామ్ సామా కలాపం అండ్ బేమ్ వెరీ ఎమోల్ సో దెన్ ఐ సెడ్స్